Hi friends, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కు welcome friends, welcome. మనము ధరిత్రి దినోత్సవం సందర్భంగా భూమాత వందనం, భూమాతకు ఎంతో వందనాలు తెలుపుతూ మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మనకు మనతో పాటు ఈ భూమి మీద ఎన్నో సమస్త ప్రాణికోటికి ఆధారం భూమి. అంటే ఎన్నో జీవులు నివసిస్తూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్ ఈ భూమి మీద. అంతేకాకుండా ఆ భూమిలో నుంచి ఎన్నో ప్రాణులు కూడా ఉత్పన్నమైనాయి. అలాగే మనము మానవులం కూడా ఉద్భవించినాము. మనము జీవించడానికి అనుకూలమైన ఆరోగ్యవంతమైన సమతుల్య జీవనానికి దోహదపడే వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి భూమి మీద. మరి ఎలా అవి ఏవి అంటే నీరు, చెట్లు, పండ్లు, భగవంతుణ్ణి ఆరాధించుకోవడానికి పుష్పాలు అన్నీ భూమిపై ఏర్పడ్డాయి. అందుకే ఉదయం లేవగానే మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్? పాదాలను నేలకు ఆంచినప్పుడు మనము భూమాతను స్పృశించి నమస్కరిస్తాం. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అంటే అనే శ్లోకం ద్వారా, అంటే దానికి అర్థం ఏంటి అంటే నా పాదాలతో నిన్ను స్పృశిస్తూ ఉన్నందుకు క్షమించాలి అని భూమాతను మనము ప్రార్థిస్తాం. ఎందుకు విధిగా మన పూర్వులు దీన్ని మనకు నిర్దేశించారు. ఎందుకంటే మన తల్లి తొమ్మిది నెలలు మోసిన భూమాత మనం చనిపోయే వరకు మనల్ని మోస్తుంది కదా ఫ్రెండ్స్. కానీ మానవులు, మరి మనం ఏం చేస్తున్నాం ఫ్రెండ్స్? ఈ మానవులు భూమాత పట్ల ఎంతో మూర్ఖత్వంతో వ్యవహరిస్తూ ఉన్నాం. మన ప్రయోజనాల కోసము మితిమీరి భూమిని వినియోగించుకుంటూ ఉన్నాం. అంటే ఆ త్రవ్వకాలు గనుల కోసము, వాటి కోసము, అన్నింటి కోసము తవ్వేస్తూ ఉన్నాం. మరి తనపై ఎన్ని విసిరేస్తున్నాము మాలిన్యాలను, ఎన్నో మలినాలను పడేస్తూ ఉంటే కూడా ఆమె దాన్ని తనలోకి స్వీకరిస్తూ ఉంది, భరిస్తూ ఉంది కదా ఫ్రెండ్స్. ఆ పరిస్థితి మరి విషమిస్తే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? రౌద్ర మరి ఆమె రౌద్రాకారమే దాలుస్తుంది అంతే కదా. అప్పుడు వరదల ద్వారా, భూకంపాల ద్వారా, కరువు కాటకాల ద్వారా పరిస్థితులు మాన్ అంటే ఆ మనం చేసిన అటువంటి పరిస్థితులకు మనమేమో మూల్యం చెల్లించాల్సి వస్తుంది ఆ భూమాతకు. కాబట్టి మనము ఈ విషయంలో అందరము మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంటే భూమాతను మనము గౌరవించాలి కదా ఫ్రెండ్స్. అలా కాకుండా అనవసరంగా ప్రతి ఒక్క దానికి త్రవ్వుతూ గనులను ఉపయోగిస్తున్నాము, ఎంతో మలినాలను పడవేస్తూ ఉన్నాము, ప్రకృతిని మరి కొట్టేస్తూ ఉన్నాము, చెట్లను అన్నిటినీ భూమాతను చాలా బాధ పెడుతున్నాం. కానీ దానివలన ఆమెకు కోపం వస్తే ఏమవుతుంది? కాబట్టి మనమందరము మనలో మనం పరిశీలించుకోవాలి ఫ్రెండ్స్. మరి అంతేకాకుండా మనం ఆధ్యాత్మికంగా కూడా చూస్తే ఫ్రెండ్స్, మూలాధార రూపంలో యోగశాస్త్రపరంగా మనం చూసినట్లయితే మనలో భూ అంటే ఆ భూమాత మన మూలాధార రూపంలో నిక్షిప్తమైంటే మనలో ఉందన్నమాట. మన సూక్ష్మ శరీరంలో వెన్నెముక చివరి భాగాన త్రిభుజాకారపు ఎముకగా ఉండే ఆ మూలాధారము నిక్షిప్తమై మన శక్తిని, కుండలిని శక్తి, ఈ జగత్తు సృష్టికర్త అయిన భూమాత అంటే మనలో ఆ మూలాధారంలో ఆ భూమాత యొక్క శక్తి నిక్షిప్తమై ఉందన్నమాట. జీవ పరిణామ క్రమంలోని వివిధ దశలను భూమి మధ్యలోని అక్షం కీలక పాత్ర పోషిస్తూ ఉంది. అదేవిధంగా మానవుడికి గతం వైపు లేదా భవిష్యత్తు వైపు అతిగా వెళ్లకుండా, అంటే మనిషి నిశ్చలంగా నిర్దిష్టమైన సమతుల్య స్థితిలో ఉంచేది ఏది అంటే ఆ అక్షము ఎలా మన మనకు ఇరుసులాగా పనిచేస్తుంది అనమాట. అంటే మనిషిని అలా గతంలోనికి వెళ్లకుండా అలా భవిష్యత్తులోనికి వెళ్లకుండా నిశ్చలంగా కాపాడుతుందన్నమాట. అతనిలోని సుషుమ్నా నాడి మన అంతర్గత సూక్ష్మ శరీర వ్యవస్థలో చాలా ముఖ్యమైనది. అంతే కదా ఫ్రెండ్స్, మనము చెప్పుకుంటూ ఉంటాం కదా, చాలా ముఖ్య పాత్ర ఉంది సుషుమ్నా నాడికి. మనలోని నాడీ వ్యవస్థకు ఈ ఇరుసే ఆధారం అన్నమాట. ఈనాటి సరైన రీతిలో ఉండకపోవడం వలన కుడి ఎడమలకు ఊగిసలాడుతూ ఉండేవారికి వివిధ చక్రాలలో సమస్యలు, ఇబ్బందులు ఏర్పడతాయి. అంటే ఆ నాడి సరిగా లేకుండా అలా ఇలా ఉండడం వల్ల మనకు మన చక్రాల్లో సమస్యలు మొదలై మనకు రోగాలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఈ మానవులలో ఈ ఇరుసు మూడున్నర వంతులు చుట్టుకున్న కాగితంలా ఉంటుంది. దాని లోపల బ్రహ్మనాడి చాలా సన్నగా ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎలా ఉంటుందంటే వెంట్రుకంత అలా ఉంటుందన్నమాట. అలాంటి బ్రహ్మనాడి ద్వారా కేవలం వెంట్రుక లాంటి సన్నటి కుండలిని పోగు మాత్రమే ఊర్ధ్వముఖంగా ప్రయాణిస్తుంది. అంటే ఆ సన్నగా ఉన్న ఆ బ్రహ్మనాడి మాత్రమే ఎలా అది పైనికి ప్రయాణిస్తుందన్నమాట. అలాంటి స్థితిలో ఉన్నవారు బాహ్యంగా చూడడానికి గంభీరంగా, ధైర్యంగా, తెలివైన వారిగా, మంచివారిగా కనిపిస్తారు. కానీ ఆధ్యాత్మికంగా అంత లోతుగా ఉండరు. అంటే ఇక్కడ మనం సరిగా అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. భక్తి శ్రద్ధలే మార్గం. దాన్ని మనము సరైన రీతిలో ఉపయోగించాలి అంటే అని చెప్తూ ఉన్నారు. ఆత్మ సాక్షాత్కారం పొంది ఆధ్యాత్మికమైన లోతులకు వెళ్ళగలిగే వ్యక్తుల్లో బ్రహ్మనాడి విశాలమవుతుంది. అంటే ఆధ్యాత్మికంగా లోతుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికతను పాటించే వాళ్ళలో మాత్రమే ఆ బ్రహ్మనాడి ఎలా అంటే చాలా విశాలంగా ఉంటుందన్నమాట. దానిలో ప్రయాణించే కుండలిని పోగులు కూడా వెడల్పుగా ఉంటాయి. అంటే ఆధ్యాత్మిక పరంగా సరైన రీతిలో లేని వాళ్లకు ఆ కుండలిని పోగు ఎలా ఉంటుంది? వెంట్రుక వాసిలాగా అందరికీ అలాగే ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక పరంగా ఎదిగిన వాళ్లకు ఎలా ఉంటుంది అంటే ఆ పోగు వెడల్పుగా ఉంటుందన్నమాట. అంతర్గతంగా ఆధ్యాత్మికపరమైన లోతు ఉన్న వైఖరి ఎంతో సుందరంగా మనోహరంగా ఉంటుంది. వారు అందరినీ ఆనందంగా ఉంచగలుగుతారంటే ఆధ్యాత్మిక పరంగా చాలా ఇదిగా ఉన్నవాళ్ళు ఎలా ఉంచుతారంటే ప్రతి ఒక్కరిని ఎంతో ఆనందంగా ఉంచగలుగుతారు. ఎప్పుడైతే చిత్తం అంతర్గతంగా వెళ్ళడం ప్రారంభిస్తుందో అప్పుడు బ్రహ్మనాడి విస్తరించడం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మికంగా లోతుకు వెళ్ళడం ప్రారంభమవుతుంది. కుండలిని జాగృతి ద్వారా ఆత్మసాక్షాత్కారం పొంది యోగ సాధన చేస్తున్న వారు ఈ స్థితిని సాధించగలరు. కాబట్టి అంటే యోగ సాధన అంటే ఇక్కడ ధ్యానం చేయాలి అని ఫ్రెండ్స్. మరి ఆత్మసాక్షాత్కారం పొందాలి అంటే మనకు చక్కగా మనం ధ్యానం చేయాలి, మన సాధనను పెంచుకోవాలన్నమాట. అలా పెంచుకున్నప్పుడే మనలో కుండలిని కూడా ఏమవుతుంది, జాగృతమవుతుందన్నమాట. కాబట్టి మన సుషుమ్నా నాడిని దృఢంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఈ స్థితిని సాధించాలంటే భక్తి శ్రద్ధలే మార్గం. అంటే చూడండి, మనం ఆ స్థితిని చక్కగా సాధించాలి అంటే మనకు కావాల్సిందంతా ఏమి? భక్తి శ్రద్ధలు, మరి ఓపిక, సహనము ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ మనం సాధన ముఖ్యం. సాధన, సాధన, సాధన ఫ్రెండ్స్. సాధన అంటే మరి చక్కగా ధ్యాన సాధన చేయాలి ఫ్రెండ్స్. ధ్యాన సాధన మరి ఆధ్యాత్మికంగా ఎన్నో మంచి పుస్తకాలు చదువుతూ మనల్ని మనం చక్కగా మార్చుకోగలగాలి. అలాగే ధ్యాన సాధన అంటే మరి మనందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. ధ్యానం ఎలా చేయాలి? చక్కగా మన కళ్ళు రెండు మూసుకోవాలి సుతారంగా, మరి సుఖాసనంలో కూర్చోవాలి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ఇలా మనము చక్కగా సాధన చేస్తూ పోతే మండల్ మనలో కుండలిని జాగృతి కూడా అవుతుంది ఫ్రెండ్స్. అలాగే మనము ప్రతి ఒక్కరిని ఆనందంగా ఉంచగలిగే శక్తి మనలో పెరుగుతుంది. మన సుషుమ్న నాడిలో ఉన్న ఆ బ్రహ్మ నాడి కూడా విశాలమవుతుంది ఫ్రెండ్స్. మరి చక్కగా మనమందరము మరి మనం సాధనను పెంచుదాం, ధ్యానం చేద్దాం, మరి ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తాం, ధ్యాన ప్రచారం చేద్దాం ఫ్రెండ్స్. Thank you.